Welcome to I B T V. Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం దామరమడుగు గ్రామంలో పేదలకు త్వరలో నివేశ స్థలాల పంపిణీ చేపట్టనున్నట్లు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చెప్పారు. ఆదివారం దామరమడుగు అరుంధతి వార్డులో పేదలకు కేటాయించనున్న నివేశ స్థలాలను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎమ్మెల్యే గత ప్రభుత్వ హయాంలో జగనన్న కాలనీల పేరుతో పేదలకు ఇళ్ల పంపిణీలో తీవ్ర నిర్లక్ష్యం జరిగిందని అన్నారు. అర్హులైన పేదలకు నివేశ స్థలాలు అందకుండా ఇప్పటికే స్థలాలు ఉన్నవారికే మంజూరు చేసిన పరిస్థితి ఏర్పడిందని చెప్పారు.
అందరికీ నమస్కారం.
ఇక్కడ మనం పోలియో డ్రాప్స్ వేసుకో పద్నాలుగు పంతొమ్మిదిలో పద్దెనిమిది ఇళ్ల స్థలాలు ఇది పద్దెనిమిది మంది పద్దెనిమిది మంది లబ్ధిదారులకి అరుంధతి వార్డులో ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రెండు అడుగు ఎన్ని గుంటలు నాలుగు అడుగుల గుంటతో దీన్ని కనీసం మట్టి దోలే అవకాశం లేదు, లబ్ధిదారులు తీసుకునే అవకాశం లేదు. వాళ్ళ చేతుల్లో పేపర్లు ఉన్నాయి కానీ వాళ్ళకి ఇళ్ల స్థలం లేదు. ఈ రోజు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది ఇళ్ల స్థలాలకి నాలుగు అడుగులు మట్టి దోలి ఈ రోజు అరుంధ ఈ ఈ అరుంధతి వార్డులో వాళ్ళకి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి మనం ఈ ఇళ్ల స్థలాలు ఇవ్వబోతున్నాం. అలాగే మీ దామరమడుగులో సీసీ రోడ్ల కొరకు ఇరవై నాలుగు లక్షల ముప్పై వేలు ఇవ్వడం జరిగింది. విలేజ్ హెల్త్ క్లినిక్ల ఏర్పాటు కొరకు ముప్పై రెండు లక్షలు ఇవ్వడం జరిగింది. జిల్లా ప్రజా పరిషత్ ద్వారా డ్రైన్స్ ఏర్పాటు కొరకు పదిహేను లక్షలు, సాగునీటి శాఖ ద్వారా పంతొమ్మిది లక్షలు, అలాగే ముస్లిం శ్మశాన వాటిక ప్రహరీ నిర్మాణానికి ఎంపీ గ్రాంట్ లో నాలుగు లక్షలు, ఎన్టీఆర్ హౌసింగ్ కాలనీ తాగునీటి పైప్ లైన్ కొరకు జిల్లా పరిషత్ గ్రాంట్ నుండి పదకొండు లక్షల ఇరవై ఐదు వేలు, అలాగే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి ఇరవై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో జల్ జీవన్ మిషన్ ద్వారా పల్లిపాలెం ప్రాంతంలో తాగునీటి పైప్ లైను ఇంటింటికి కొళాయిలకు ఎనిమిది లక్షల నిధులు ఖర్చు చేయడం జరిగింది. అలాగే పేదల ఆరోగ్యం కొరకు ఇరవై ఒక్క మందికి మన మానవతావాది మానవత్వంతో మన సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కోవూరు నియోజకవర్గంలో అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లో ఆరున్నర కోటి సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇవ్వడం జరిగింది. ఒకవైపు అనారోగ్యంతో బాధపడుతూ ఇంకోవైపు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న జనాన్ని నేనున్నాను అంటూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకొచ్చి ఆదుకున్న ఈ విధానానికి ఆ కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను. అదే విధంగా మన అందులో భాగంగా మన దామరమడుగులోనే ఇరవై ఒక్క మందికి పదిహేనున్నర లక్ష సీఎం రిలీఫ్ ఫండ్స్ ద్వారా ఆర్థిక సహాయం అందించాము. అలాగే రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులకి ఐదు వందల కుటుంబాలకు పండగ తోఫా ఇవ్వడం జరిగింది. గ్రామంలో ఉన్న మూడు మసీదులకు వాటర్ కూలర్లు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఉన్నత పాఠశాలలో చదువుకుంటున్న గిరిజన విద్యార్థులకి ఆటో సౌకర్యం కలిగి కల్పించాం. ఇప్పటి వరకు కోటి యాభై ఐదు లక్షల ఎనభై ఒక్క వేల రూపాయలు ప్రభుత్వం ద్వారా నిధులు సమకూర్చి గ్రామానికి తోడ్పడడం జరిగింది. సో ఒక గ్రామానికి పద్దెనిమిది నెలల్లో ఇన్ని పనులు చేయగలిగాను కాబట్టి ఈ రోజు మీ దగ్గరికి రాగలుగుతున్నాను. రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో దామరమడుగుకి ఇంకా ఎన్నో సౌకర్యాలు, ప్రజలకి ఏమేమి అవసరాలు ఉన్నాయో, ఏది మొదట అవసరమో దానికి ప్రాధాన్యతనిచ్చి ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల కోసం తప్పకుండా సేవ చేస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఈ రోజు విచ్చేసిన దామరమడుగు ప్రజలకి, నాయకులకి అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం. గ్రామాల్లో ఉండే వాళ్ళు చిన్న పిల్లలకి ఈ పోలియో దినోత్సవం రోజు ఆ పోలియో డ్రాప్స్ క్రమం తప్పకుండా వేసుకోండి. దానివల్ల మీ బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. అంగ వైకల్యాలు అలాంటివి లేకుండా రక్షణ కోసమే ఇది చేస్తున్నాం కాబట్టి ప్రభుత్వ గవర్నమెంట్ ఈ ఫెసిలిటీ మీకు అందరికీ ఇస్తుంది కాబట్టి అందరూ ముందుకొచ్చి పిల్లలంతా కూడా ఈ పోలియో డ్రాప్స్ ఏ ఏజ్లో ఎవరికి అవసరమో తప్పకుండా పోలియో చుక్కలు వేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.